నమస్తే, నా పేరు బ్రహ్మారెడ్డి అండి. నేను Kurnool హెడ్ క్వార్టర్లో ఉంటానండి. నేను మైకో సీడ్స్ కంపెనీలో పనిచేస్తాను. నేను ఈరోజు మన Devanakonda మండలంలోని వెంకటాపురం అనే గ్రామానికి వచ్చానండి. ఈ వెంకటాపురం అనే గ్రామంలో రైతులకి ఈ మైకో కంపెనీ యొక్క యశస్విని అనే పంట ప్రదర్శన చేయడానికి వచ్చానండి. ఈ యశస్విని అనేది మైకో కంపెనీలో తేజ రకానికి సంబంధించిన వెరైటీ అన్నమాట. ఇది వైరస్ తట్టుకుంటూ మంచి దిగుబడి ఇస్తుందండి. ఇది మూడు కోతల వరకు కూడా కాసే రకము. ఈ మూడు కోతల్లోనూ ఏ కోతలో కూడా కాయ సైజు తగ్గదు, అలానే కలరు తగ్గదు. స్టెప్పులు కాయలు కోసే కొన్ని స్టెప్పులు అందుకుంటూ మూడు కోతల వరకు కూడా వస్తుంది. మూడు కోతలు బేస్ చేసుకొని దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందండి. ఇది ఈ విత్తనము గత నాలుగు సంవత్సరాల నుంచి Devanakonda మండలంలో రైతులు వేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. మైకో కంపెనీలో ఈ విత్తనము గత ఏడు సంవత్సరాల నుంచి ఉంది. ఏడు సంవత్సరాల నుంచి కూడా రైతులు ఈ యశస్విని అనే విత్తనము వచ్చిన తర్వాత నుంచి మంచి దిగుబడులు సాధిస్తూ రైతులు కూడా మంచి ఆనందంగా వ్యక్తం వ్యక్తపరుస్తున్నారండి. మైకో.